సరే! చిన్నగా కొట్టుకునే వాళ్ళే వస్తారులే తగ్గిపోతే. చిన్నగా మాట్లాడు. శ్రీనాగిరెడ్డి భార్య గలదు.
పెట్టుకోరా మచ్చా.
తినేస్తారు, ఇట్లా వెళ్ళిపోతారు.
లే, పెట్టుకోరా మీ. పెట్టుకోరా అట్లా.
అంతా మనకే మరి పని.
కానీ కొంతమంది అండి.
వస్తారులే. చిన్నగా మాట్లాడు. శ్రీనాగిరెడ్డి భార్య గలదు శీలము కొండమ్మ. సకల సకల సంతోషముతోన.
చిన్నగా అంటివే.
చిన్నగా అంటే అంత చిన్నగా కాదు, ఒక రకంగా వదులు. అవును మహామంత్రి.
గ్యాస్ ట్రబుల్ అనుకుంటారు.
సకల సకల సంతోషముతోన నా పాల్గొండ పరిపాలన చేస్తున్నాను నా మహామంత్రి.
సరేరా.
ఏయ్, ఎవరు ఒరే?
ఎన్నిసార్లు రా నువ్వు రే అంటే అన్నం పట్టుకొని?
ఏడన్నా?
ఇంటికి కొత్తనాకే. కొత్తగా ఆడిపోతున్నారు. 2.5 వెయ్యి ఇప్పించుకుందంట కల్పన.
నువ్వు చేసేది ఒక రేంజ్ లేదు. అవును మహామంత్రి, అది కాక పాల్గొండపురి పట్టణమున నాకు కలిగిన ధన ధాన్య సంపదలు తెలుపుతున్నాను, ఆలకించమరా.
కాక పట్టణమున చెప్పనయ్యా, ఏయ్, ఏయ్!
ఎక్కడానికి ఏనుగులుంటాయి పాల్గొండలోన.
ఏమండి, నీ పేగలు లేవా? బాగా తింటావు మూడు సార్లు.
ఏడ పేగలు విసిరిసిరాడు దొరుకుతారేమే?
హుషారు.
ఏడ ఒకసారి ఇంత పక్క పారేస్తా అంటే. పోయమ్మా. తగ్గ. మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులుంటాయి పాల్గొండలోన.
మహాప్రభు.
ఏలటానికి రాజ్యముండాది పాల్గొండలోన.
మహాప్రభు.
పాల్గొండపురి పట్టణమున ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యము, ధనము, ధాన్యము, సంపత్తు, సౌభాగ్యము, ఏ కొరత లేకుండా నా పాల్గొండ పరిపాలన చేస్తున్నాను రా మహామంత్రి.
పట్టణమున ఎక్కడానికి ఏనుగులు, ఏలేటానికి రాజ్యము, ఒర్యా.
మళ్ళీ మనకి ఇల్లు వండుకొని మన నాయన ఎవరు ఇటుకెళ్ళి పోతాడు అది?
మీ నాయన పోతే మాకేం పని? మేము రెడ్డివారు.
రా, నాయన చెప్తా.
చెప్పుకోపో.
పోతే మళ్ళీ ఇటుకేయను అన్నాడు వాడు.
చెప్పుకోపో, మేము రెడ్డి ఇప్పుడు.
తాగినప్పుడు చెప్తా నీకు కదా చెప్తా.
అప్పుడు మాత్రం ఎప్పుడైనా చెప్పు, అప్పుడు చెప్పొద్దు.
మా నాయన ఊరు ముందు ఇస్తే వాడి పార్టీ.
ಅದ್ನೇ ಸುಮ್ಮನೆ ಇರ್ತೀನ.
పెద్ద కొడుకు అంటాడు.
ಆನ್ ಮಾಡಿದ್ದೀನಿ, ರೆಕಾರ್ಡ್ ಆಗ್ತೈತೆ ನೋಡು, ಸೆಕೆಂಡ್ ಹಂಗೆ ಬಿಡು.
అవును మహామంత్రి. అది కాక పాల్గొండపురి పట్టణమున ఒరే 33 గ్రామముల
పట్టణమున
66 గ్రామములకు హక్కుదారు నేను.
వేసిన ఎన్నిసార్లు వేసేది నువ్వా? ఒకసారి మట్టంగా వేసినా వేయాల.
కదులుతుంది ఎప్పుడో ఒకసారి అసలే.
నీకు ఇష్టం వచ్చినప్పుడు బిడ్డారు బరాయ్
మామూలు కదా వస్తాడు
చెప్పే కదా.
నన్ను కొట్టలేక.
తెలిసినా అవును మహామంత్రి మాట్లాడరా.
పెట్టుకోరా ఒక నిమిషం. కాళ్ళు నిజం నొస్తాండాయి, నువ్వు అట్లే పండుకోండు.
ఉండు ఉండు, లేస్తా అన్నాడు.
పాల్గొండ పరిపట్టణ 33 గ్రామాలకు మునుచూపులు,
పట్టణమున
మునుసూపురెడ్డి.
66 గ్రామాలకు హక్కుదారులు, 6 మంది కూలి వాళ్ళు, 6 మంది నా కన్నుకు వాళ్ళు.
సరే సరే.
ఏ కొరత లేకుండా నా పాల్గొండ పరిపాలన చేస్తున్నాను నా మహామంత్రి.
మరి ఇంకున్నాయా?
అది కాక నా పాల్గొండ పరిపట్టణ నా ప్రజలందరూ సుఖశాంతములు ఉన్నారా?
ಎಲ್ಲರೂ కుశలమే కదా?
సుఖమా నా రాజ్యమెల్లా జయమా, ఔరౌర మంత్రి సుఖమా నా రాజ్యమెల్లా జయమా.
ఏయ్,
ఎట్లా వాడేది ఎట్లేస్తే
మొన్న తిరునాళ్ళ దేవరెద్దు కట్లేసింది.
ఆడు ఎందుకేసేటట్లు నేనేమిద్దా?
అట్లా కూడదా?
ఒకవేళ నువ్వు రెండు వారిని మంచి పోలారం అయిందంటే దీన్ని ఇలా కాదు,
దీన్ని తీసి నా మెడకే ఇలా.
మా ఊరే స్వీట్ మాల్స్
ఏయ్!
వాయిపోయి కదా, మెడకేమనింది? నేను ఇంకా ఈ పుల్ల గుద్దుతామనుకోండి.
చిట్టపట్ట చిన్న పిల్ల పడుతూ చెల్లి తాడే సరసన ఉంటే బట్టగా చేతులు కట్టి చెట్టు నీడపై పరిగెడుతూ చెప్పలేని ఆహాయి అందం, ఆహాయి అందం వెచ్చగా ఉంటుందో. కళ్ళకు ఎవరు కనపడకుంటే, కళ్ళకు ఎవరు కనపడకుంటే కనపడకుంటే జగతికి ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకుపోతుంటే, జగతికి ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తు చెప్పలేని ఆహాయి
ఎంతగా
ఏడ పోలారం వేసిండేది నువ్వు?
పోలారం తీసి నా మెడలేకేమంటే నా మెడకేస్తావు నువ్వు. జాగ్రత్తగా ఉండు, తీసేస్తా నీకు.
ఎప్పుడు?
ఎప్పుడంటే ఏందిరా?
తీసేస్తా అంటే?
తీసిస్తా కాదు, పంపించిన శకిలాలకి నిప్పట్లుగా పులి.
బాగుంటుంది, నిన్ను చూసి చెడిపోతే నేను. అవి ఇవి తినేది ఏంది తినకుండా ఉంటే.
అవురా మహామంత్రి, సుఖమా నా రాజ్యమెల్లా జయమా, ఔరౌర మంత్రి సుఖమా నా రాజ్యమెల్లా.
ఎర్ర తింటానే ఉంటాయి.
మహాప్రభు,
నా పాల్గొండ పట్టణమున ప్రజలందరూ సుఖముగానున్నారా?
ಎಲ್ಲರೂ సుఖ సంతోషములతో ఆయుర ఆరోగ్యములతో ఉన్నారు మహాప్రభు.
శభాష్. ఇప్పుడే కొలువు తన పాలన చేయవలనరా?
చిత్తము దేవా.
కొత్తగా గడిచినాడు
కాడు.
ఏడ కూర్చోండి నువ్వు?
కుర్చీలా?
ఏయ్, ఏమనుకున్నావు అది?
ప్లాస్టిక్.
రెడ్డి వారి సింహాసనం.
అయితే?
దాని పైకి నువ్వు ఎక్కకూడదు.
అవి ఉండరు, డబ్బులు వేస్తాను.
చాలాసార్లు అంటాను రే.
మహాప్రభు, నువ్వు?
దానిపైకి నువ్వు ఎక్కకూడదు. నేను ఎక్కచ్చు.
నేను?
ఎక్కకూడదు.
మీ నాయన సంపాదించినాడు. బాడి కుర్చీ పక్కనే ఎత్తుకొని వెళ్ళిపోతాడు ఆయన. ఓలేసు కొడుకులు వచ్చి కూర్చోన్నాడు చూడు.
అక్కడుంటే బాడిగివి, ఇక్కడుంటే రెడ్డి వారి సింహాసనం.
ఏడుంటే? సరే, నువ్వు నేను కొట్లాడుకునేది వద్దు, ఎవరన్నా పెద్దోళ్ళు అడుగుదాం.
అడుగు.
పెద్దప్ప, రా పెద్దప్ప, ఒక న్యాయం చేద్దరు, బాగా లాకుండా దున్నపోతున్నావు. దేవుడికే హాయిగా ఉన్నాడు. అంత లెక్క జమ్మలేనా నేను ముట్టితో దోచుకొని అంత చీపుగా బతుకుతానమ్మా.
అల్లాడిపోతుంది.
ఇంకేమే దానికి నా ముద్దు కిషుడు కాదు పెద్దప్ప. అయిపో చిన్నాయుడు చెప్పినాడు, ఆడున్న సింహాసనము. అయిపో చెప్పినాడు, దాని మీదకి నేను మెక్కకూడదంటే.
ఆయన చెప్పింది దాని మీద.
నువ్వు ఎక్కకూడదని, మా యొక్క కూతురి కాదు.
ఎక్కకూడదు.
కూర్చోకూడదు.
ఆ మాట అడుగుదామని. ఏమన్నా పంచాయతీలు ఉంటే రా పెద్దప్ప, బాగా లావుగా ఏం తింటావేమో.
ఏమి తింటారే? గడ్డి తింటారేమే?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో ఆరు బకెట్లు కుడుతుంది, ఎత్తుకొని వెళ్ళిపో. వేసుకొని పిలుస్తారా? కూర్చోపో. పో నా కొడక.
వెళ్ళవయ్యా, వెళ్ళు.
ఏయ్, ఓ!
ఏయ్, పో!
ఏయ్, కూర్చోరా. అమ్మంటే ఏయ్, నేను ఏడున్నా, వాడిని కొట్టేదే. పొరపాటు. నువ్వు అమ్మకు బా. పొరపాటు.
మహామంత్రి, ఇప్పుడే కొలువు దర్బారు చేయవలెనురా.
చిత్తం.
ఆయ్! కొలువు శృంగారమైనాడు
లడ్డు, లడ్డు వచ్చింది.
ఏమిరా? కొలువు శృంగారం.
పోయి, మగమయ్యా. ఏమో చేస్తారు రా ఇప్పుడు. ఏమే?
ఏం దేవుడు, దాన్ని ఎక్కడ ఎత్తుకొని పోయినదా?
నన్ను లోపలికి రారా, లోపలికి రారా, మటన్ అయిపోతుంది రారా, బిర్యానీ తిందురా.
మటన్ అయిపోతుందంటే నువ్వు వాళ్ళు ఇదేడే ఉండాలా?
ఎత్తిపోకూడదా?
ఎత్తుకుపోకూడదు. ఆయ్, దాని మీద నువ్వు కూర్చున్నావు కావున ఒక బట్ట తీసుకొని నీట్గా పరిశుభ్రపరచుమురా.
ఏయ్, ఇది కాదు. తగలేకుండా చచ్చిపో. అంతే, యాదో ఒకటి చేయి. సరేపా.
ఆయ్, కొలువు శృంగారమైనాడు.
ఏంటి కంత అవసరమా?
తుడిచిమన్నావే, ఓపికగా ఉండాలి కదా, నిన్ను తుడిచేంత వరకు. నాదే పొరపాట.
లేకుంటే?
ఏయ్, రారే పక్క.
ఏయ్, రారట్లా.
అవును మహామంత్రి.
మహాప్రభు, నేను కొలువుదీరిన ఈ దినమున నీవు అతి త్వరతమున అంతఃపురమును కరిగి నా భార్య కొండమ్మదేవిని, రెడ్డివారి ఆజ్ఞని, ఈ సభామందిరంలో పిలిపించురా మహామంత్రి.
అడిగి అబ్బా! ఆహా!
సరేలే.
జాగ్రత్తగా వెళ్ళి పిలిపించు.
సరేలే.
సరే. పాతబ్బా. ఓ!
ఈయనకేమో తీరింది నా చేతిలో పెట్టా. సరే, సరే, పోపా. రెడ్డి అని నాశనం అయ్యాడు మా తమ్ముడు. ఒరే, ఒరే అంటాడు, ఈడు చదువు క్లాస్ దాటితే రేపు. నీకే.
ఎవరు చదువు క్లాస్ దాటేదా?
నేను చెప్పలే ఆడ జనాలకు, రాత్రి బాగేపల్లి డ్రామాలు విన్నాడు, ఆ డబ్బులు ఇంకా ఎలా అని చెప్పలే.
మాయలే మాడ మాయ. ఇంకా రెండు డ్రామాలు రావా?
ఏయ్! రాసిన నాలుగు డ్రామాలు తెలుసు.
ఎల్లుండి అవి.
హలో, ఎక్కడుందో అమ్మ.
వచ్చేయండి అందరూ.
ఆహా. పగలే వెన్నెల, జగమే ఊయల, కదిలే ఊహలకు కన్నులుంటే.
పెట్టుకో, మళ్ళీ ఇప్పించుకుంటాం, మా తెప్పించుకుంటున్నా, చేయను ఒప్పిస్తాను.
పగలే వెన్నెల, జగమే ఊయల. నింగిలోని చందమామ తొంగి చూసే, నీటిలోని కలువ భామ పొంగి పూసే. నింగిలోని చందమామ తొంగి చూసే, నీటిలోని కలువ భామ పొంగి పూసే. ఈ అనురాగమే జీవన రాగమై, ఈ అనురాగమే ఎదపై తేనెగల్లు కుళ్ళిపోదా. పగలే వెన్నెల, జగమే ఊయల, కదిలే ఊహలకు కన్నులుంటే. ఆ, ఆ. అమ్మగారు రాణి కళాకారులను ఆశీర్వదించి నరసింహారావు గారు కూడా 100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబ యొక్క దేవుడు కాపాడాలి.